నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుత కాలంలో జీవాల పోషణ ప్రధాన ఆకర్షణగా మారింది. పాడి, గొర్రెలు, కోళ్ల పెంపకంతో పాటు కుందేళ్ల పెంపకంపై ఆసక్తి పెరుగుతోంది. మేకలు, కోళ్లకు ఉన్నంత మార్కెట్ లేకపోయినా ఔత్సాహికులు మార్కెట్ అవకాశాలను అందిపుచ్చుకొని ఈ కుందేళ్లను పెంచేందుకు ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో కుందేళ్ల పెంపకాన్ని చేపట్టి దినదినాభివృద్ధి చెందుతున్న రంగారెడ్డి జిల్లా కోహెడకు చెందిన సురేందర్ రెడ్డి విజయగాథను తెలుసుకుందాం ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో. వ్యవసాయ అనుబంధ రంగాల్లో అధిక పెట్టుబడితో కూడుకున్నవి పాడి, కోళ్ల పెంపకం అయితే పెట్టుబడి తక్కువతో చిన్న సన్నకారు రైతులకు మంచి ఉపాధి మార్గంగా ఉంటున్నాయి కౌన్సులు, నాటుకోళ్లు, కుందేళ్ల పెంపకం. వీటికి మార్కెటింగ్ పరంగా అధిక ప్రయాస ఉన్నప్పటికీ డిమాండ్ ఎక్కడుందో పసిగట్టి వాణిజ్య పరంగా కుందేళ్లను పెంచేందుకు రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. చాలా సున్నితమైన ఈ కుందేళ్ల పెంపకంలో మెలకువలను పాటిస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని ఒడిసి పడుతున్నారు రంగారెడ్డి జిల్లా కోహెడకు చెందిన సురేందర్ రెడ్డి.
నా ఫామ్ పేరు వచ్చి కేవైఆర్ ర్యాబిట్ ఫామ్. నేను స్టార్ట్ చేసి 1.5 ఇయర్ పైన అవుతుంది. నేను ఫస్ట్ మొట్టమొదటిగా నేను మోటార్ ఫీల్డ్ నుంచి వ్యవసాయానికి వచ్చిన ఒక 16 ఏళ్ళ కిందనే. వచ్చిన తర్వాత కొన్ని రోజులు వ్యవసాయం చేసిన తర్వాత నాకు ఈ కెమికల్ వ్యవసాయం కొద్దిగా ఇబ్బందిగా కనిపించి నాకు ఈ కేవీకే శ్రీకృష్ణ సార్ వల్ల ఒక క్లాసెస్ విన్న నేను. విన్న తర్వాత నాకు అనిపించింది, సరే ఈ గోతోటి న్యాచురల్ ఫార్మింగ్ చేస్తే ఎట్లా ఉంటుందని ఆలోచన చేసి న్యాచురల్ ఫార్మింగ్ సక్సెస్ చేసి కంటిన్యూగా 15 ఇయర్స్ వరకు చేసినండి నేను. తర్వాత నాకు ఈ కరోనాలో ఫస్ట్ వేలో కొంచెం కూరగాయలు ఇబ్బంది అయ్యి నాకు కొంచెం ఇబ్బంది జరిగింది. తర్వాత నేను ఫామ్ సైడ్ పోవాలి అంటే వ్యవసాయం ఫాము అంటే మంచిగా ఉంటుంది అన్నట్టు ఉద్దేశంతో ఫామ్ సైడ్ వచ్చి నేను ఫస్ట్ షిప్ అండ్ గూట్ అనుకున్నా. కానీ కొంచెం దాంట్లో ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ లక్షలు కావాలి. దీంట్లో కుందేలు ఫామ్ అయితే కొద్దిగా తక్కువ నుంచి స్టార్ట్ చేసి మంచి తొందరగా మనమే డెవలప్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను కుందేలు ఫామ్ సైడు రాగలిగిన.
గతంలో మోటార్ ఫీల్డ్లో ఉద్యోగం చేసిన ఈ పెంపకందారు 16 ఏళ్ల క్రితమే వ్యవసాయం వైపు తన ఆలోచనలను మళ్లించుకున్నారు. ప్రకృతి విధానంలో వరి, కూరగాయలు సాగు చేసిన అనుభవం ఉంది. అయితే కరోనా కారణంగా పంటల సాగు కలిసి రాకపోవడంతో వ్యవసాయ అనుబంధ రంగమైన కుందేళ్ల పెంపకాన్ని చేపట్టారు. ప్రారంభంలో అనుభవం లేక ఇబ్బందులు ఎదురయ్యాయి. అయినా వెనకడుగు వేయకుండా పట్టుదలతో స్వతహాగా ప్రతి విషయంపై పట్టు సాధించారు. పుట్టిన పిల్లలను యాక్టివ్గా ఉన్న వాటిని బ్రీడర్లుగా ఎన్నుకొని ఫామ్ను అభివృద్ధి చేసుకున్నారు. 8 నెలలు రూపాయి ఆదాయం లేదని, పెట్టుబడే సరిపోయిందని తన అనుభవాలను తెలిపారు ఈ పెంపకందారు.
నేను ఫస్ట్ గొర్రెలు మేకలునే డిసైడ్ అయ్యాను, ఎందుకంటే బాగా మార్కెట్లో డిమాండ్ ఉంది అది.
డిమాండ్ ఉంది కాబట్టి సరే గొర్రెలు మేకలు పోదామని అనుకున్నా. అనుకున్న తర్వాత మా వాళ్ళు అన్నారు గొర్రెలు మేకలు అయితే మనం మన దగ్గర పొలం లేదు, మనకు అంతగానం విస్తీర్ణము, మనము బయటికి మేపలేము, లోపల కట్టేసి దానికి గడ్డి వేయలేము, చాలా ఇబ్బంది అవుతుంది. అది పోయినా చనిపోయినా కానీ ఒక్కొక్కటి 10,000 నుంచి 15,000 వరకు మోర్టాలిటీ ఉంటుంది. మళ్ళీ దాన్ని కూడా మనకు దాని గురించి తెలియదు, కాబట్టి ఇంకేదన్నా చేద్దాము అని ఆలోచన చేసి కూర్చుంటే సరే ఇక నేను చూస్తుంటే కుందేళ్ళు నాకు మంచిగా అనిపించింది నాకు. సరే మా ఉన్న పొలానికి, నా షెడ్డుకు, మాకున్న మ్యాన్ పవర్కి కరెక్ట్గా కుందేలు షెడ్ అనేది నాకు కరెక్ట్గా అనిపించి సరే షెడ్ నిర్మించుకున్న తర్వాత నేను ఒక వ్యక్తి దగ్గర నుంచి ఒక 3 యూనిట్లు తెచ్చుకున్నా. 3 యూనిట్లు తెచ్చుకున్నాక నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇక అవి చెప్పిండు ఆయన చెప్పింది కానీ మన ఓన్ ఎక్స్పీరియన్స్ కావాలి కాబట్టి దాన్ని పొద్దున్న లేవడంగానే పొద్దున్నే 5 గంటలకు వచ్చి చూసుకోవడము, అది తింటున్నాయా గడ్డి లేదా అని చేసుకోవడము, చూస్తుంటే నాకు మోటాలిటీ జరుగుతుంది. అంటే ఒకటి చనిపోవడము మోషన్స్ పెట్టి, ఇంకోటి జలుబు రావడము, ఇంకోటి స్నపుల్స్ రావడము, అదే ఇట్లా 3 చనిపోయినాయి. ఏందబ్బా ఈ మోటాలిటీ, నేను ఈ ఫామ్లో సక్సెస్ అవుతానా కానా, అసలు ఏంది, అసలు నాకేం అర్థమవుతలేదు ఇక అని ఒక 2 months 3 months నాకు క్రాసింగ్ కూడా పెట్టలే. అవి నేను 2 months వరకు నా ఫాములనే పెంచుకుంటూ అట్లనే ఉన్నా. తర్వాత 2 months తర్వాత క్రాసింగ్ పెట్టేటప్పుడు ఇక మెల్లగా డోసులు ఇక నేను వేరే వాళ్ళని తెలుసుకోవడము, నా సొంతంగా నాలెడ్జి, మందులు ఎట్లా ఏ నుంచి తెచ్చుకోవాలి, ఈ టైం ఈ రోగానికి వస్తే ఏ మందు వేసుకోవాలి అనేది మెల్లమెల్లగా తెలుసుకుంటా ఆ యూనిట్స్ క్రాసింగ్ కంప్లీట్ చేసిన నేను. ఇక చనిపోవంగా ఒక 2 యూనిట్ల పైన ఉంటాయి నా దగ్గర. ఆ 2 యూనిట్ల పైన ఉంటే అవి క్రాసింగ్ చేసిన. క్రాసింగ్ చేసిన తర్వాత క్రాసింగ్ అయినాయి. క్రాసింగ్ అయిన తర్వాత కొన్ని ఫెయిల్ అయిపోయినాయి మనకు తెలిసి తెలియక. మళ్ళీ తర్వాత ఫెయిల్ అయిపోయినాయి. మళ్ళీ అవి మళ్ళీ క్రాసింగ్ పెట్టుకోవడము, మళ్ళీ ఉన్నాయి బేబీస్ వస్తే బేబీస్ ఏం నాకు కొన్ని బాక్స్లో పెడుతున్నాయి, కొన్ని కింద పెడుతున్నాయి, కొన్ని అవి ఏం చేయాలనో అర్థం కాక కొన్ని రోజులు ఆ ఫస్ట్ మొత్తం అసలు ఒక్కొక్క నైట్ ఇంట్లోనే పండుకో షెడ్యూల్నే ఉండాల్సి వచ్చింది. ఆ ఉన్న యూనిట్లకు కూడా అంత చాలా రిస్క్ అయింది. అయిన తర్వాత సరే ఇప్పుడు ఫస్ట్ క్రాసింగ్ అయిపోయిన తర్వాత నాకు ఒక చిన్న అనుభవం అయింది. అరే ఇది కుందేలు ఇది ఇట్లా చేస్తుంది, ఇది ఇట్లా చేస్తుంది, అరే ఇది ఇట్లుంది అని చెప్పి కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చి నాకు పుట్టిన పిల్లల్ని నేనేం సేల్ చేయలేదండి. అప్పుడు నేను ఉన్న కాడికి వీక్ ఉన్న పిల్లలేమో బేబీస్ లాగా ఇచ్చేసిన, మంచి యాక్టివ్గా ఉన్నాయి మంచి మాత్రం నేను బ్రీడర్స్గా సెలెక్ట్ చేసుకొని ఉంచేసుకున్నాను. నేను ఉంచేసుకున్న తర్వాత దాని నుంచి నాకు ఒక 30, 40, 50 బ్రీడర్స్ వరకు వెళ్ళినాయి నాకు. మళ్ళీ తర్వాత నెక్స్ట్ మళ్ళీ క్రాసింగ్ చేయించినప్పుడు దాని నుంచి ఒక 30, 40, ఒక ఇట్లనే ఒక 6 నుంచి 8 months వరకు నేను బ్రీడర్ సెలెక్షన్సే సరిపోయినాయి. తర్వాత మిగతా నాకేం ఇన్కమ్ ఆ 8 నెలల వరకు నాకు ఒక రూపాయి ఇన్కమ్ లేదు, దానికి పెట్టుబడే సరిపోయింది.
తర్వాత నేను 8 మంత్స్ నుంచి టోటల్గా నాకు ఒక 120 నుంచి 150 వరకు బ్రీడర్స్ నేను రెడీగా నాకు మంచి యాక్టివ్గా ఉన్న రెడీస్గా బ్రీడర్స్ సెలెక్ట్ చేసుకున్నా. తర్వాత ఇక ఆ 8 నెలల నుంచి నేనే అన్నీ చూసుకోవడం వల్ల నా పొద్దు మంచిగా ఇక నాకు బ్రీడర్స్ యాక్టివ్ అయినాయి. అప్పటి నుంచి నేను ఫామ్ ముందుకు పోగలుగుతున్నా. అయితే ఇంకోటి స్టార్టింగ్ చేసిన తర్వాత షెడ్డుని ఎట్లా చూసుకోవాలి. నేను షెడ్డుని ఎట్లా పొద్దున్నే వచ్చేది, పొద్దున్నే 5, 5:30కి, ఇప్పుడు కూడా అదే 5:30 మెయింటైన్ చేస్తాను నేను. 5 to 6 వరకు ఫామ్లో ఉంటా. 6 నుంచి 9, 9:30 వరకు నేను ఫామ్ నుంచి బయటికి పోనండి. నేను అవసరం అంటే 10 క్రాసింగ్లు పొద్దున పెట్టాల్సి వస్తే కొన్ని 10 వరకు కూడా ఉంటాను నేను. ఫస్ట్ క్లీనింగ్ తర్వాత ప్రతి కుందేలుకు ఏమవుతుంది అసలు, అది గడ్డి తిన్నదా, దాన తిన్నదా, అసలు అది మనం రాగానే మన మీదకి హుషారుగా ఉందా లేదా అనేది ఫస్ట్ మొత్తం టోటల్గా ఒక 2 రౌండ్లు వేసుకుంటా. వేసుకున్న తర్వాత ఓకే దీనికి ఇది ఉంది, దీనికి ఇది ఉంది అనుకుంటే దానికి ఏదైనా సంబంధించిన మందులు ఇచ్చుకుంటా పొద్దున్నే. తర్వాత క్లీనింగ్ చేసుకుంటా.
కుందేళ్లకు మేత ఖచ్చితంగా సమయం ప్రకారం ఇవ్వాలి. ఆలస్యమైతే అవి బెంబేలు పడి నీరసించి బరువు తగ్గిపోతాయి. మేత కోసం తన పొలంలోనే ఎకరం విస్తీర్ణంలో హెచ్ లూసన్, కోఫోర్, లూసన్ వంటి 3 రకాల గ్రాసాలను పెంచుతున్నారు. 90% పచ్చిగడ్డిపైన ఆధారపడిన జీవులు కుందేళ్లని, అందుకే సేంద్రియ విధానంలో గ్రాసాన్ని పెంచుతూ సమయానుకూలంగా అందిస్తున్నారని సురేందర్ రెడ్డి తెలిపారు.
అయితే ఈ గడ్డి ఈ ఫస్ట్ స్టార్టింగ్లో హెడ్జ్ లూసన్ వేసుకున్నప్పుడు వేసుకున్న నాన్న నుంచి 3 నెలల వరకు నీకు పూత కాయ దశలోకి వచ్చేటప్పటికి 3 నెలలు అవుతుంది. 3 నెలలకు ఒకసారి కటింగ్ అయిన తర్వాత నీకు కాలం చలికాలం ఏమో నెల పైన నెల 10 రోజులకు కటింగ్కి వస్తుంటుంది. వానాకాలము చలికాలం అయితే నీకు నెల లోపే నీకు పూత దశ కాయ దశ వచ్చేస్తుంటూనే ఉంటుంది, మన కటింగ్కి వస్తుంది. మన బ్రీడర్స్ని బట్టి గడ్డి వేసుకోవాలి. నేను మాత్రం 3 రకాల గడ్డలు నా ఫామ్లకు నేను యూజ్ చేస్తా. లూసను, హెడ్జ్ లూసను, కోఫోర్, మొత్తం మూడు రకాలుగా యూజ్ చేస్తాను. నేను కాంబినేషన్ ఎట్లా అంటే ఒకనాడు నేను ఈ హెడ్జ్ లూసన్ వేసుకుంటే ఒకనాడు నెక్స్ట్ రోజు సూపర్ మన కోఫోర్ వేసుకుంటా. కోఫోర్ వేసుకున్న తర్వాత సూపర్ నేపియర్, ఇప్పుడు నేను నెక్స్ట్ షెడ్ పక్క పొంటి సూపర్ నేపియర్ పెట్టుకుందాం అనుకుంటున్నా. తర్వాత నీకు లూసను మళ్ళీ ఒకనాడు వేసుకుంటా.
ప్రస్తుతం సురేందర్ రెడ్డి ఫామ్లో 7 నుంచి 8 రకాల బ్రీడర్స్ అందుబాటులో ఉన్నాయి. ఆ రకాలేమిటో, వాటి క్రాసింగ్ ఎప్పుడు చేయాలి, బ్రీడర్స్గా వేటిని ఎన్నుకోవాలి, కుందెళ్లలో సంతానోత్పత్తి బాగా రావాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వంటి వివరాలతో పాటు తల్లిపాలను పట్టించే పద్ధతులు ఏమిటో రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
బ్రీడర్స్ వచ్చి 7 నుంచి 8 రకాలు ఉంటాయి. ఇది న్యూజిలాండ్ వైట్ అండి. ఇది చాలా మంచి మదర్. ఇది అంటే ఈ 7-8 రకాలల్లా ఇది మంచి మిల్క్ ప్రొడక్షన్ కానీ, నీకు పిల్లల్ని బాగా చూసుకోవడం కానీ మంచిగా చూస్తుంది ఇది ఈ న్యూజిలాండ్ వైట్. ఇది ల్యాబ్కి కూడా పోతాయి. ఇది ల్యాబ్లో 1.5 kg అంటే 1.5 kg, 2 kg అంటే వాళ్ళ ప్రకారం తీసుకుంటే ఇది ల్యాబ్కి కూడా పోతుంది. ఇది మంచి ప్రొడక్షన్, మిల్క్ ప్రొడక్షన్ ఇస్తుంది ఇది.
ఇది వచ్చేసి ఇది అడవి జాతి టైప్ ఉంటుంది. ఇది కూడా పిల్లలు బాగా పెడుతుందండి. ఇది ఇప్పుడు చూడొచ్చు, ఇది మన దాంట్లో ఇది 9 పిల్లలు పెట్టింది. ఇది 9టికి ఇది పాలు ఇప్పించుకుంటుంది. ఇప్పుడు ఇది చూడొచ్చు, ఇది దాని ఫర్ అంతా పిక్కొని ఆ పిల్లల దగ్గర ఎంత సేవ్ చేసుకుంటుంది, పిల్లలకు చలి కాకుండా ఇది మంచిగా సేవ్ చేసుకుంటుంది. ఇది ఇది అడవి కుందేలు టైప్ ఉంటుంది కాబట్టి ఇది మీటుకు, దీని పిల్లలు కూడా మీటుకుంటాయి. ఇట్లా మీటుగా పోతే ఇది మీటుకు బాగా సేల్ అవుతాయి. ఇవి ఇష్టపడతారు మీటుకు. వైట్వి బ్లాక్ జెంట్ అట్లా తినకుండా కానీ ఇవి మీటుకు చాలా ఇష్టపడతారు వీటిని. ఇది కూడా డచ్ అండి. ఇది వైట్ జెంట్కి దీని తల్లికి పుట్టిన డచ్ ఇది. ఈ డచ్లు కూడా పాలు బాగా, అంటే ఒక్కటే అండి, పాలు బాగా ఇచ్చుకోవాలంటే ఫామ్లో మన మెయింటెనెన్స్ ముఖ్యం. మన సరైన దానా విధానం, మంచి దానా వేయాలి. హెడ్జ్ లూసను, కోఫోరు, మనకి లూసను, నేను ఈ మూడు మెయింటైన్ చేస్తా. నాకు పాలది సమస్య అనేది ఏముండదండి. పాలు పట్టియడం అనేది ఏముండదు నాకు. ఎందుకంటే పాలు పట్టిస్తే ఫాము మనం టైం చాలా కేటాయించాల్సి వస్తుంది. ఇది కూడా న్యూజిలాండ్ వైట్, ఇది బ్లాక్ జెంట్, ఇది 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 కూడా చూడండి, ఇది సైజ్ చూడండి, ఇది ఒకసారి ఇది ఎంత హెవీ సైజ్ ఉంది ఇది. అంటే ఇది ప్రతిదీ ఇట్లుంటుందని కాదు, నా ఫామ్లో మాత్రం బ్లాక్ జెంట్ ఇట్లా ఉంది చూడండి.
మిగతా పెంపకంలో కంటే కుందేళ్ల పెంపకం చాలా సులువైంది. శ్రమ ఎక్కువ ఉండదు. తక్కువ పెట్టుబడితో లాభాలను సాధించవచ్చు. ఉత్పత్తి కూడా బాగా వస్తుందని సురేందర్ రెడ్డి చెబుతున్నారు. కుందేళ్లు పుట్టినప్పటి నుంచి వాటిని చంటి పిల్లల్లా పెంచాలంటున్నారు. షెడ్డుల్లో సరైన శుభ్రత లేకపోయినా ఆహారం అందించడంలో తేడాలుంటే తప్పితే వాటి పెంపకంలో ఎలాంటి రిస్కులు ఉండవని తెలిపారు. తన ఫామ్లోని ప్రతి కుందేలును కంటికి రెప్పలా కాపాడుకుంటూ చక్కని ఫలితాలను పొందుతున్నానని, అదే తన సక్సెస్ సీక్రెట్ అని సురేందర్ రెడ్డి తెలిపారు.
ఇయర్లీ ఒక 5 క్రాప్స్ చేపిస్తానండి నేను. 5 క్రాప్ల కంటే ఎక్కువ చేపిస్తే కూడా నీకు అంటే సహకరించేవి నాకు తెలిసి, నేను ఇప్పుడు 1.5 ఇయర్ నుంచి చూస్తున్నా, సహకరించేవి ఒక 5 క్రాపులు మాత్రమే మనము క్రాసింగ్లు చేసుకోగలుగుతాము, పిల్లలు తీయగలుగుతాము. ఇక 5 క్రాప్లలో కూడా నీకు తల్లి చూసుకోవాలి. ఇప్పుడు పిల్లలు పెట్టింది, అది మిల్క్ ఇచ్చింది కాగానే ఒక 10 రోజులు కాగానే మళ్ళీ దాన్ని క్రాసింగ్ చేపిస్తే అసలు నేను చూడి నిలబడతలేదు. ఇప్పుడు ఏదంటే మళ్ళీ ఫెయిల్ అయిపోతుంది నా ఫామ్లో. ఎందుకంటే నేను తల్లిని చూసుకుంటా ఫస్ట్. పిల్లలు పుట్టంగానే ఒక నెల రోజులు కడుపులో ఉన్న తర్వాత, పిల్లలు ఒక నెల రోజులు తల్లి దగ్గర పెరిగిన తర్వాత ఒక 10 రోజులు గ్యాప్ ఇస్తాను నేను. మంచి ఫుడ్ పెట్టిన తర్వాత అవే క్రాసింగ్కి వస్తాయి, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. అవి క్రాసింగ్ రాగానే మనం క్రాసింగ్ చూసుకొని ఎందుకు రాలేదు, క్రాసింగ్ కూడా ఎందుకు రాలేదు అనేది కూడా గమనించుకోవాలి. అది దానికి ఏంది ఏం రోగం ఉంది అనేది దాన్ని గమనించుకొని దాని తగ్గట్టు మందులు వేసుకొని మనం అది క్రాసింగ్కి వచ్చేస్తుందండి. అంటే ఇవి ఫామ్లో హార్డ్ వర్క్ అనేది తక్కువ, కాకపోతే చూసుకోవడమే అన్నీ. ఏది ఎట్లా ఉంటుంది ఇది బ్రీడరు మనకి ఎంతగా అనుకూలంగా ఉంటుంది అనేది చూసుకోవాలండి. గడ్డి విషయానికి వచ్చేసరికి నేను హెడ్జ్ లూసాను. నేను ఫామ్ స్టార్టింగ్లో మేము కుందేలా అని డిసైడ్ అయినప్పుడే నేను సీడ్స్ తీసుకొచ్చి మన కేవీకే వాళ్ళ దగ్గరనే తీసుకొచ్చిన నేను సీడ్స్ సుధీర్ సార్ వాళ్ళు ఇచ్చారు. నేను ఎకరాకు ఒక 12 కిలోలు అలికిన, నేను 10 నుంచి 12 కిలోలు అలికిన. ఒక నేను ఎకరా పొలం వేసుకున్న. నేను వేసుకున్న తర్వాత నాకు గడ్డి ఎక్కువనే అయింది, 3 యూనిట్లు తెచ్చిన కాబట్టి. ఒక ఎకరా పొలము ఇంచుమించు 10 యూనిట్లకు సరిపోతుందన్న గడ్డి. కరెక్ట్గా నీకు చలికాలంలో కొద్దిగా తక్కువ ఉంటుంది కాబట్టి లూసన్ కానీ కోఫోర్ కానీ దానికి కాంబినేషన్ వేసుకుంటే నీకు సరిపోతుంది. గ్రాస్ మాత్రము 90% పచ్చగడ్డి మీద ఆధారపడ్డ జీవి అండి ఇది. 80 నుంచి 90% గడ్డి మెయింటైన్ చేస్తేనే నీకేమన్నా రూపాయి మిగిలే ఛాన్స్ ఉంటుంది. లేదంటే కష్టము. మా దానా కొంచెము వేయాలి, దానా వేయకపోతే కూడా కాదు. నీకు వర్షాకాలం వర్షాలు పడుతున్నాయి, తుఫాన్లు వచ్చింది ఒక 5 రోజులు దానా మీదనే ఉంటాయి, ఏం కాదు. అంటే మనం దానా కాంబినేషన్ కలుపుకునే రకాన్ని బట్టి మనము దానా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నీకు బ్రీడర్స్ తయారు చేసుకోవడం అంటే నీకు తల్లికి 8 పుట్టినాయి, ఇక్కడ చూడొచ్చు మీరు, తల్లికి 8 పుట్టినాయి. 8 పుట్టినాయి అన్నీ నీకు హుషారుగా ఉండేవి. నీకు ఒకటి ఇగో ఇది ఒకటి వీక్ ఉంటుంది, ఇంకో ఇది ఒకటి వీక్ ఉంటుంది. దాని ప్రకారం ఆ వీక్ అన్నీ తీసుకొని యాక్టివ్గా ఉన్నవి మాత్రమే మనము బ్రీడర్స్గా చేసుకోవాలి. అన్ని బ్రీడర్స్ కావాలంటే కష్టం. స్టార్టింగ్లో నీకు మోటాలిటీ రాకుండా, పిల్లలు మోటాలిటీ రాకుండా, నాకు స్టార్టింగ్లో మోటాలిటీ వచ్చేది, చాలా వచ్చింది, ఒక 15%, 10%, 20% వరకు వచ్చింది నాకు. ఒక పిల్లకు ఒక 6 పుడితే నాకు దగ్గర ఒక 2, 4 కూడా చనిపోయిన రోజులు ఉన్నాయి, ఒక్కొక్క దగ్గర 2 ఉన్నాయి. కానీ ఇప్పుడు నాకు మోటాలిటీ ఒక 5 to 10% మాత్రమే చనిపోతాయండి. అది మనం ఏం చేయలేము, ఆ పిల్లలకు కూడా మందులు వేయలేము కాబట్టి తల్లులకే ఇచ్చుకోవాలి కాబట్టి 1-2 పోతాయి, పోయినా మనం ఏం నిరాశపడాల్సిన అవసరం లేదు. ఇది ఉత్పత్తి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలు పెట్టేది మనం మళ్ళీ నెక్స్ట్ క్రాసింగ్లో మళ్ళీ మన మంచిగా వచ్చే ఛాన్స్ ఉంటుందేమో అని. దీంట్లో ఓపిక ముఖ్యమండి. ఇది దీన్ని చూసుకోవడము ఓపిక, దాన్ని 4 సార్లు తిరగాలి. దానికి రోగం వస్తే ఒక మన ఇంట్లో ఒక పిల్లగాన్ని ఎట్లా చూసుకున్నామో అట్లా ఫామ్ని చూసుకుంటే సక్సెస్గా, నేనైతే అట్లనే చూసుకుంటున్నాను అండి. సక్సెస్ కావడానికి కారణం నేను మా ఇంట్లో పిల్లల్ని ఎట్లా చూసుకోవడమో ఈ ఫామ్ను కూడా అట్లా చూసుకుంటే నేను సక్సెస్ అయినా అండి. నేను
వాతావరణ మార్పులతో కుందేళ్లకు ఎలాంటి వ్యాధులు వస్తాయి? సీజన్కు అనుగుణంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? షెడ్డుల్లో వాతావరణాన్ని ఎలా మెయింటైన్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
రోగాలు రావు అనేది కరెక్ట్ కాదండి, రోగాలు వస్తాయి. ఫస్ట్ మోషన్స్, మనం ఫుడ్ ఇచ్చేదాన్ని బట్టి మోషన్స్ ఉంటుంది. తర్వాత జలుబు ఉంటుంది, వాతావరణం మార్పులు, తర్వాత నీకు జాలి నీట్గా లేకపోతే కింద సోయాసిస్ వస్తుంది. నీకు ఎండాకాలం హీట్ వాతావరణం ఉంది, హీట్ వాతావరణం నీకు కూల్ చేయలేదనుకో కుందేలుకి నీకు స్నపుల్స్ వస్తాయి. ఆ స్నపుల్స్ వచ్చినాయంటే చాలా డేంజర్గా, తక్కువ కాదు. ఏ ఒక్కటి రోగాలు నీకు రెగ్యులర్గా వాడే మందులు ఉంటాయి. హైటెక్ కూరలు, టెట్రాసైకిల్, లివర్ టానిక్ నీకు రెగ్యులర్గా వాడాలి. నీకు కొన్ని మందులు వెటనరీ వాడాలి, కొన్ని మందులు చిన్నపిల్లలవి మన చిన్నపిల్లలవి కూడా వాడాల్సి వస్తుంది. నేను అదే నేను సొంతంగా నేను ఆ మందులు ఏది వాడాలి, ఏ ఫార్ములా వాడాలి, ఈ ఫార్ములా వాడితే తక్కువ అవుతలేదు, ఇంకో ఫార్ములా ఏంది, అట్లా ఎక్స్పెరిమెంట్ చేసి నేను సక్సెస్ అయిన మందుల విషయంలో మాత్రం. షెడ్డు ఇప్పుడు చలికాలం వచ్చింది, దానికి హీటును ప్రొవైడ్ చేయాలి మనం. ఎర్ర లైట్లు వేసుకోవడమా, నీ షెడ్డు కప్పి పెట్టుకోవడమా, లేకపోతే నైటు నీకు వాతావరణం నీకు హీట్ ఉంది ఎండాకాలం, దాన్ని కూల్ పైన షెడ్ పైన నీకు కూల్, నేను కూల్ పెయింట్ వేసుకుంటా, వేరే వాళ్ళు గడ్డి అట్లాంటివి కప్పుకుంటారు. నీకు ఎండాకాలం వాతావరణం ఇది ఒకటండి, 25 డిగ్రీలు తగ్గొద్దు, నీకు 35 డిగ్రీలు పెరగొద్దు. ఈ టెంపరేచర్లను మెయింటైన్ చేస్తే నీకు షెడ్డు, నేనైతే అట్లనే మెయింటైన్ చేస్తున్నాను. నేను 25 నుంచి 35 డిగ్రీల వరకు మెయింటైన్ చేస్తున్నాను నేను. షెడ్ విషయానికి వస్తే మాత్రం అట్లా కుందేళ్ళు అందులో హాయిగా ఉంటాయండి. షెడ్ విషయానికి వచ్చేసరికి నాకు చాలా టైం పట్టిందని. నేను కుందేలు ఫామ్ అనుకున్న తర్వాత నా సొంత పొలంలోనే మట్టి పోయించుకోవడము, మట్టి పోసుకున్న తర్వాత ఈ స్తంభాలు వచ్చేసరికి నేను ఈ ఇరిగిపోయిన స్తంభాలు ట్రాక్టర్లో వేసుకొచ్చి తీసుకొని, అంటే నేను తక్కువ పెట్టుబడి ఎక్కువ కాకుండా ప్రయత్నం చేసినండి నేను. షెడ్డు మా ఫ్రెండ్ ఉన్నాడు, మా ఫ్రెండు నేను ఇద్దరం కలిసి మా చుట్టాలలో కూడా మా బావ కానీ మా చిన్న బావ కానీ మా పెద్ద బావ కానీ వాళ్ళ సహాయంతో నేను తక్కువ టైం ఎక్కువ తీసుకున్నా కానీ ఇప్పుడు వేరే వాళ్ళు వేసుకుంటే ఇది 8 నుంచి 10 లక్షలు అవుతుంది షెడ్డు. నాకు అందులో సగమే వచ్చింది. అండ్ నేను సొంతంగా టైం ఎక్కువ తీసుకొని షెడ్డు నేనే నిర్మించుకున్నాను. నేను అంటే కొత్తగా వేసేటోళ్ళకు నేను ఇంత పెద్ద షెడ్ అవసరం లేదు. కొత్తగా వేసేటోళ్ళు ఫస్ట్ పెట్టాలి అనుకున్నటోళ్ళు మాత్రం నీకు ఒక ల్యాండ్ తీసుకొని అందులో చిన్నపాటిగా షెడ్ వేసుకుంటే మంచిదేమో అని అనుకుంటున్నాను నేను. దాని పక్కకే గడ్డి ఉండేటట్టు మళ్ళా దాంట్లోనే మీరు సొంతంగా ఒక 50-60 వేలు అంటే మీ ఇష్టం అది. ఆ డబ్బులు విషయంలో నేనేం చెప్పలేను. దాంట్లో తక్కువ షెడ్లో చేసుకొని మీరు ఇది ఎట్లా ఒక నాకు 8 months income లేదు, మీకు కూడా నీకు ఒక స్టార్టింగ్లో 4 నుంచి 5 months 6 months వరకు ఇన్కమ్ ఉండదు. మార్కెట్ చూసుకోవాలి మీ ఏరియాని బట్టి, దాన్ని బట్టి మీరు కొత్తగా వచ్చేటోళ్ళు పెట్టుబడి తక్కువ వచ్చే ప్రయత్నంతో రావాలండి. వస్తే దీంట్లో నేను సక్సెస్ అయినట్టు కావచ్చు. అదే ఎట్లా సక్సెస్ కావాలి అసలు, ఇది ఏడా పాయింట్ మనము ఏడ కరెక్ట్ చేస్తే ఏడ డెవలప్ కావచ్చు అనేది నేను ఒకటి గమనించినండి. ఫస్ట్ బ్రీడర్ సెలెక్షన్, మంచిగా బ్రీడర్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత దాన్ని క్రాసింగ్ ఎప్పుడు వస్తుంది, క్రాసింగ్ ఎట్లా పెట్టేయాలి, ఎట్లా జరపాలి, క్రాసింగ్ ఎట్లా జరిపిన తర్వాత మనము babies main first breeder selection తర్వాత క్రాసింగ్ తర్వాత బేబీస్ సేవ్ చేసుకుంటే ఫామ్ సక్సెస్ అయినండి. నేను అట్లా బేబీస్ సేవ్ చేసుకోకుండా మొటాలిటీ వచ్చి నేను క్రాసింగ్ సరిగ్గా చేయించుకోకపోతే నేను ఈ ఫామ్ సక్సెస్ కాకపోయేటోని. నేను నా సొంతంగా నా దగ్గరుండి నేను ఏ వర్కర్ లేడండి, నాది సొంత షెడ్, నాది గ్రాస్ నా సొంత పొలమే. నేను కూడా వర్కర్ టైపే నేను పనిచేస్తాను. నేను క్లీనింగ్ సెక్షన్ అంతా నేను మా వాళ్ళు వచ్చి నేను చూసుకోవడము, గడ్డి కోసుకోవడము చేస్తాము. కాకపోతే 2 గంటలు 3 గంటలే ఉంటుంది పని అని అంటారు. కాకపోతే మేము అట్లా కాదండి, <laughs> 2 గంటలు 3 గంటలు కాదు, ఫామ్ సైజుని బట్టి మీ పని ఉంటుంది. ఫామ్ చిన్నగా ఉంటే తక్కువ పని ఉంటుంది. పెద్ద సైజు ఫామ్ ఉంది నేను బాగా మెయింటైన్ చేసుకుంటా, పెద్దగా సైజులా చూసుకుంటా అంటే పని ఎక్కువ ఉంటుంది. క్రాసింగ్ అయింది, అయిన తర్వాత చెక్ చేసుకోవడం అంటే అందరికీ ఎక్స్పీరియన్స్ మీద తెలుస్తుంది. 15 రోజులు 16 రోజులు కాగానే అందులో పిల్లలు ఉన్నాయా లేవా అనేది తెలుస్తుంది. అంటే మీరు ఫామ్ మీకు చూస్తే అంటే కుందేళ్ళు పట్టుకొని చూస్తే దాన్ని క్రాసింగ్ అయిందా సక్సెస్ అయిందా లేదా అనేది తెలిసిపోతుంది. ఒక 2-3 రకాలు ఉంటాయి. అది దాన్ని అరిచే విధానం కానీ పండుకునే విధానం కానీ దాని వెయిట్ పెరిగిపోతుంది, వెయిట్ పెరుగుతుంది, దానా ఎక్కువ తింటుంది, గడ్డి ఎక్కువ తింటుంది. అప్పుడు మనం గమనించుకోవాలి అది ప్రెగ్నెన్సీ అయిందని. ప్రెగ్నెన్సీ అయింది బేబీస్ కొన్ని మనకు నెట్ బాక్స్ ఉంటుంది. ఆ నెట్ బాక్స్ పెట్టిన తర్వాత కొన్ని ఏం చేస్తాయి, దాని ఫర్ అది కొన్ని పీక్కొని తల్లి పిల్లలను సేవ్ చేయనీకి పెట్టుకుంటాయి, కానీ కొన్ని సేవ్ చేయలేవు. ఎందుకంటే ఫర్ కొన్ని పీక్కునే అలవాటు ఉంటాయి, కొన్ని పీక్కోలేవు. తర్వాత దాన్ని ఏం చేయాలంటే మనం వరిగడ్డి కానీ వరిగడ్డి తీసుకొచ్చి దాంట్లో మనము ఆ ఫర్ బదులు వరిగడ్డి సేవ్ చేసుకొని పిల్లలకు వెచ్చదనం ఇవ్వాలి బాగా. మనం ఎంత వెచ్చదనం ఎంత హీట్గా ఉంటే పిల్లలు అంత ముటాలిటీ ఉండేయండి. అయితే కొన్ని పాలు తాగించుకోకపోవడం అనేది నా ఫామ్లో మాత్రము 90% పాలు తాపించుకుంటాయి. పాలు తాపించుకోకపోవడం అంటే అది దానికి ఏదో చిన్న ఫాల్ట్, అంటే దానికి ఏదన్నా ఒక చిన్న రోగం ఇచ్చి ఉండాలి, ఏదన్నా నొప్పి జరుగుతుండాలి, లేదంటే గ్యాస్ ట్రబుల్ అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని రెక్టిఫై చేసుకుంటే మనం మందులు వేసి మళ్ళీ ఒక 2 రోజులు 3 రోజుల తర్వాత మళ్ళీ అదే పాలు ఇప్పించుకునేది జరుగుతుంది అండి. 2 రోజులు 3 రోజులు మనం పాలు దానికి పట్టించిన తర్వాత అదే పాలు ఇప్పించుకుంటుంది. బేబీస్కి ఎంత వెచ్చదనం, అది చల్లగా కావద్దండి, బేబీస్ ఎంత వెచ్చదనం ఉంటే అంత తొందరగా డెవలప్ అవుతాయి. మిల్క్ ప్రొడక్షన్, మనం మిల్క్ ప్రొడక్షన్ ఏం చేయాలి, కాల్షియం వేసుకోవాలి తల్లికి. ఈ calcium milk production lucerne hedge lucerne బాగా మంచిగా ఇచ్చుకోవాలి. తల్లిని ఎంత ఫుడ్ తింటే అంత పాలు వస్తాయి మనకు. ఎన్ని పిల్లలు కూడా నీకు ఒకటి 3 ఒకటి 5 పెడుతుంది, ఒకటి 8 పెడుతుంది. అంటే ఒకటి 8 పెట్టిన దానికి పాలు ఎక్కువ కావాలి, ఒక 5 పెట్టిన దానికి పాలు తక్కువ ఉంటాయి. మళ్ళీ దాన్ని డెవలప్ చేసుకోవాలి. అట్లా దాన్ని పిల్లలను సేవ్ చేసుకుంటే మనము ఫామ్ సక్సెస్ అవుతామండి.
కొత్తగా కుందేళ్ల పెంపకం చేయాలనుకునే వారు ముందు సర్వే చేయాలి. ఆ తర్వాత లాభాన్ని నష్టాన్ని అంచనా వేసుకోవాలి. తక్కువ ఖర్చుతో షెడ్ వేసుకుని తక్కువ మొత్తంలోనే ప్రారంభిస్తే కొద్ది కొద్దిగా అవగాహన వచ్చిన తర్వాత పెద్ద మొత్తంలో పెంపకం చేసుకోవచ్చు. బడ్జెట్ ప్రకారం ప్రారంభించుకుంటూ ఈ రంగంలో రాణించవచ్చని పెంపకందారు తెలిపారు.
హైదరాబాద్కి దగ్గర ఉన్నా కాబట్టి పెట్ షాప్లకు బేబీస్ వెళ్ళిపోతాయండి. అంటే మార్కెట్ డిమాండ్ సప్లైని బట్టి రేట్లు ఉంటాయి. మళ్ళీ నేను మీట్ షాప్లకి నేను స్టార్టింగ్లో నేను మీట్ నేనే షాప్లలో పోయి అన్న మీట్ తీసుకుంటారా అని చెప్పి అడిగి నేను మీట్ షాప్లలోకి వేసి వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళు కస్టమర్ అలవాటు అయ్యారు, ఫామ్ దగ్గరకు వస్తున్నారు. నేను బ్రీడర్స్ కూడా నేను మంచి బ్రీడర్స్ కస్టమర్లు వచ్చి ఓకే నువ్వు నీ ఫామ్ చూసి తీసుకోగలుగుతున్నా, నేను మంచిగా నీ బ్రీడర్స్ అని కూడా నేను ఒక 2-3 బ్రీడర్స్ కూడా ఫామ్లకి ఇవ్వగలిగిన నేను. లాభం వచ్చేసరికి ఇళ్ళ యూట్యూబ్లో చెప్పినట్టు లక్షలు ఏముండయండి. ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటే మనము ఆ తృప్తి అలాగ ఉంటుంది. వ్యవసాయంలో మనకేం మిగలదు, మనకు కూడా ఓసారి మిగులుతుంది, ఓసారి మిగలదు. ఆ భూమి తల్లిని నమ్ముకున్నట్టు మనము ఈ కుందేలను కూడా నమ్ముకుంటే కష్టపడి ఇష్టపడి చేస్తే, కష్టపడి ఇష్టంతో చేస్తే నీకు 10 యూనిట్లు నువ్వు మెయింటైన్ చేయగలిగితే 30 నుంచి 40 వేల రూపాయలు మిగులుతాయండి. దాంట్లోనే నీకు నీ మెయింటెనెన్స్, నువ్వు గడ్డి ప్లస్ షెడ్డుతో ఇంక్లూడ్, అంటే షెడ్డు కిరాయి గడ్డి కూడా చూసుకుంటేనే 35 నుంచి 40 వేలు మిగులుతాయి. ఇంట్లో నేను ఎంత రిస్క్ తీసుకొని చేసుకుంటే అంత లాభం ఉంటుంది. మీరు ఓపిక లేకపోతే ఈ ఫామ్లోకి రావద్దండి. నీకు ఓపికనే ముఖ్యం, దాన్ని మంచిగా చూసుకొని మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.